టీడీపీ janasena కూటమి అధికారంలోకి వస్తుందని janasena అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి సముచిత స్థానం కల్పించే బాధ్యత తనదని తెలిపారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాల నేతలతో సమావేశమైన పవన్ కళ్యాణ్ janasena party నిధి కోసం 10 కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించారు. అయితే ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారని తెలిపారు పవన్ కళ్యాణ్. janasena కోసం తపించి పనిచేసిన ప్రతి ఒక్కరికి సముచిత గౌరవం కల్పించే బాధ్యతను తీసుకుంటున్నారని భరోసా ఇచ్చారు. సమిష్టంగా గెలుపు కోసమే తొలి నుంచి తన వ్యూహం అడుగులు ఉంటాయంటున్నారు పవన్ కళ్యాణ్.
జై janasena! జై janasena! జై janasena! జై janasena! జై janasena! జై janasena!